Hi all, welcome back to our channel. ఇది న్యూ year vlog అండి, అంటే జనవరి ఫస్ట్ రోజుది. అండ్ ఇంటి ముందు చిన్న ముగ్గు వేసుకున్నాను, నాకు ముగ్గులు అయితే రావు. పూజ చేసుకొని ఈరోజు మేమైతే బయట టిఫిన్ చేసామండి. నాకు చాలా ఇష్టం ఇక్కడ టిఫిన్ అంటే, చాలా బాగుంటుంది హైజీనిక్గా అండ్ టేస్టీగా. ఎప్పుడో ఒకసారి ఇలా వస్తాము అండ్ న్యూ ఇయర్ కాబట్టి ఈరోజు నాకు తినాలనిపించింది. మా హస్బెండ్ కూడా వెళ్దామని చెప్పి తీసుకెళ్ళి నేనైతే పూరి తిన్నాను, మా హస్బెండ్ అయితే సాంబార్ వడ తీసుకున్నారు. అండ్ మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళామండి, నలుగురు వెళ్ళాము. మా బాబు కూడా తిన్నాడు పూరి అనేది. అండ్ ఎప్పుడో అకేషనల్గా వెళ్తామండి, డైలీ ఏం మేము బయట నుంచి ఏం తెచ్చుకోము, మోస్ట్లీ ఇంట్లోనే చేసుకుంటాము ఏది చేసుకున్నా. ఈరోజు ఇంకా తినాలనిపించింది, సో వెళ్ళామన్నమాట. నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా నాకు టేస్ట్ నచ్చితే పూరి తింటానండి. అంటే ఆల్రెడీ ఎప్పుడైనా తినేసి ఉంటే పూరి తింటాను, మోస్ట్లీ పూరి తింటాను. ఎందుకంటే నాకు ఇంట్లో చేసుకోవటం అంతగా రాదనమాట. అలాగే మా హస్బెండ్ కూడా పూరి ఇష్టం ఉండదు, సో నాకు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నేను తింటాను అనమాట. తర్వాత వచ్చేసి బోండా తిన్నాము. ఇంకా వస్తుంటే దారి మధ్యలో ఇలాగా ఇళ్ళ ముందు వేసుకున్నవి, హాస్పిటల్ ముందు వేసుకున్నవి ముగ్గులు అయితే కనిపించాయి, అవి చూపిస్తున్నాను. ఇంక ఇంటికి వచ్చి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, ఇంట్లో పని చేసుకొని. ఇక్కడ నేను పన్నీర్ చేస్తున్నాను, panner dum biryani. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా బాబు కూడా ఇష్టంగా తిన్నారు. అంటే తక్కువ స్పైసెస్ వేసాను, మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మేము చాలా తక్కువనే ప్రిఫర్ చేస్తాము, మళ్ళీ వాళ్ళు తినరు కదా అని చెప్పేసి. ఇంక ఎప్పుడో ఒకసారి ఇంక వాళ్ళు ఏమన్నా మేము తిని మేము తినేది కాకుండా వాళ్ళకి ఏమన్నా సపరేట్గా చేసి పెడితే మేము స్పైసీగా చేసుకుంటాము. మోస్ట్లీ ఇంకా ఎప్పుడు స్పైసెస్ తక్కువనే వేస్తాను. సో అందుకోసం ఇక్కడైతే నేను పన్నీర్ అనేది ఫస్ట్ మ్యారినేట్ చేసుకుందాం అని చెప్పి కట్ చేసుకుంటున్నానండి. మీరు ఈరోజు ఏం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ కొత్తగా ఛానల్ పెట్టాను, కానీ ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటున్నాను. వ్యూస్ అనేవి చాలా తక్కువ వచ్చినా కానీ మనం చేయాల్సిన మన ప్రయత్నం మనం చేయాలి కదా అని చెప్పేసి అయితే నేనైతే కంటిన్యూటీ అయితే మెయింటైన్ చేస్తానండి. ఎవరైనా నన్ను సపోర్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. దానివల్ల ఏమవుతుందంటే ఇంకొక ఇప్పుడు మీరు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇంకొక నలుగురికి యూట్యూబ్ అనేది ఆ వీడియోని సజెస్ట్ చేస్తుంది. సో నేను ఎంతో కొంత హోప్తోనే వీడియోస్ అనేవి చేస్తున్నాను. దీని గురించి ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ అయితే తీసుకోవడం వల్ల నాకైతే తలనొప్పి వచ్చిందండి.
సో ఎందుకు చెప్తున్నానంటే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా నా గురించి కొంచెం సపోర్ట్ చేద్దాంలే, చూద్దాంలే మీ వీడియోస్ బాగా చేస్తుంది అనేసి, అలాంటి వాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తారని చెప్పి నేనైతే ఇది చెప్తున్నానండి. ప్రతి కష్ట ప్రతి కష్టానికి ఏదో ఒక ఫలితం ఉంటుంది కదా. అంటే యూట్యూబ్ చేయటం ఏం చిన్న విషయం కాదండి. పిల్లల్ని చూసుకుంటా, ఇంట్లో ఇంటిని క్లీన్ చేసుకుంటా, యూట్యూబ్ వీడియోస్ ఎలా వస్తున్నాయో దానికి ఎడిటింగు చాలా టైం పడుతుంది. ఒక వీడియో తీసి వీడియో తీసేదానికి టైం ఎంత టేకెన్ తీసుకుంటుందో, వీడియో ఎడిటింగ్కి దానికి డబల్ టైం అవుతుంది నాకైతే. అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి చెప్తే వినిపించుకోరు కదా. మా పాపకి చెప్పాను కదా టెన్ మంత్స్ ఓల్డ్ తను, బాబుకేమో టూ అండ్ హాఫ్ ఇయర్. వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటారు వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి. మోస్ట్లీ నేనైతే ఎక్కువ వాళ్ళు పడుకున్నప్పుడే చేస్తానండి. ఒక్కొక్కసారి నిద్ర ఉండదు. ఏంటంటే ఒకటి అనుకొని మనం స్టార్ట్ చేసాము, దాన్ని ఫుల్ఫిల్ చేయాలి, లేదు దాని గురించి మనం ఇంత ఆలోచిస్తున్నాం కాబట్టి ఎక్కడో ఒక హోప్ ఉంటుంది కదా, దానివల్ల నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను వీడియోస్ అయితే. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మ్యారినేట్ చేసుకున్నానండి. ఫస్ట్ టైంలో జస్ట్ ఆ పీసెస్ అనేవి కట్ చేసుకున్నాను. మాది మాకు అది హాఫ్ హాఫ్ కేజీ అన్నట్లు ఆ పన్నీరు మాకైతే సరిపోతుంది సగం చేస్తే, ఎందుకంటే మేము ఇద్దరమే కదా పెద్దవాళ్ళము, బాబు చిన్నోడు. సో ఇంకొకసారికి కర్రీ లాగా చేసుకుందామని చెప్పి హాఫే చేసుకున్నాను అనమాట. హాఫ్ చేసుకొని కట్ చేసుకొని, హాఫ్ తీసుకొని కట్ చేసుకొని ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర తరిగిన కొత్తిమీర అండ్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు వేసుకోవాలండి. అంతా కలిపికేసుకొని కలుపుకొని, అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. నాకు టైం లేదు కాబట్టి అప్పటికే లేట్ అయింది. నాకు ఇంట్లో పని అంతా అయ్యేసరికి నాకు ఆల్మోస్ట్ వన్ అయిపోయింది. ఇంకా తొందరగా చేద్దాంలే అని చెప్పేసి నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఒక టెన్ మినిట్స్. అంటే ఈ రైస్ కడిగి పెట్టుకొని ఇదంతా చేసుకునే లోపు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. నేను ఇక్కడ వచ్చేసి మా ఇద్దరమే కదా టూ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పోస్తున్నాను బిర్యానీ రైస్. ఒక హాట్ వాటర్ తీసుకో, అంటే బాయిల్ అయిన వాటర్లో జస్ట్ ముందే నేను కొంతమంది నార్మల్ డైరెక్ట్ వాటర్ పెట్టేసి వాటర్ కాగిన తర్వాత రైస్ వేసుకుంటారు, ఇక్కడ రైస్ కడిగి పెట్టుకొని. నేను అలా ఏమేనండి, మాకు స్పైసెస్ అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతే వేస్తాను. ఆయిల్ వేసుకొని చక్క మొగ్గ అంటే మన ఇంట్లో ఏమున్నాయో షాజీరా ఇంకా అవన్నీ వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని అండ్ కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొత్తిమీర తరిగి వేసుకొని బాయిల్ అయ్యనిచ్చిన తర్వాత ఇలాగ కడిగి పెట్టుకుని రైస్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనం దమ్ బిర్యానీ తీసుకున్నాం కాబట్టి నేను తీసుకున్న వాటర్ క్వాంటిటీ ఏంటంటే కొంచెం ఎక్కువే తీసుకోవాలి దమ్ బిర్యానీకి కాబట్టి. అంటే మనకి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ బాయిల్ అవ్వాలి కదా, అని తీసుకునేదానికి ఈజీగా ఉండాలి వాటర్లోంచి అని చెప్పేసి మనకి నార్మల్గా టూ అండ్ హాఫ్ టూ గ్లాసెస్కి three three glass of water సరిపోతుంది దమ్ బాస్మతి రైస్కి. ఇక్కడ ఏంటంటే సిక్స్ గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. ఈలోపు రైస్ బాయిల్ అయ్యేలోపు నేను ఇక్కడ పన్నీర్ అనేది హాఫ్ బాయిల్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఒక బాండీ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆల్ స్పైసెస్ వేసుకొని ఇక్కడ ఇలాచీ కూడా వేసుకోవాలండి. నేను ఇలాచీ ప్రిఫర్ చేస్తాను దమ్ బిర్యానీలోకి, బాగుంటుంది టేస్ట్. అండ్ బిర్యానీ బిర్యానీలో ఈ ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేంటంటే జీరా ఉంటుంది కదా, జీరా వేసుకోండి ఎప్పుడైనా బిర్యానీ చేసినప్పుడు చాలా బాగుంటుంది. అండ్ షాజీరా, ఈ రెండు ప్రిఫర్ చేయండి, టేస్ట్ చూడండి చాలా డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. అండ్ ఇక్కడ నేను జీడిపప్పులు అనేది కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగాక ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి అది తీసేసి పన్నీర్ ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. దాని తర్వాత ఈలోపు మనకి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యిద్ది. కుక్ అయ్యేలోపు ఇది ఫినిష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇలాగా ఎక్కువ కదప కదపకుండా కొంచెం కొంచెంగా కదుపుతూ ఉంటే మనకి ముక్క అనేది పక్కకి చెతకకుండా వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే ఒక సైడ్ రైస్ ఒకవైపు ఇది పెట్టుకున్నానండి. ఇది అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్ కూడా అయిన తర్వాత మళ్ళీ ఇంకొక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో దమ్ పెట్టుకుంటాను. చాలా సింపుల్ అండి, నాకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందేమో అంతే. అంటే నేను పన్నీర్ ఇదంతా కట్ చేసుకొని ఇదంతా చేసుకునేసరికి హాఫ్ అన్ అవర్. ఇలా ఎప్పుడైనా లేట్ అయినప్పుడు ఇట్లా దమ్ బిర్యానీ లేకపోతే వెజిటేబుల్ బిర్యానీ ట్రై చేస్తే ఇట్లా అంటే డైలీ చేస్తూ ఉంటే ఎప్పుడన్నా కావాల్సినప్పుడు అలవాటు అయిపోద్ది అనమాట. ఆటోమేటిక్గా ఆ స్పీడ్ అనేది వస్తుంది మనకి. పనులన్నీ మేనేజ్ చేసుకోవడంలో లేడీస్ తర్వాతేనండి అనిపించింది ఒక్కొక్కసారి. కొంతమందిని చూస్తే చాలా క్విక్గా అంటే చాలా ఒక ప్లాన్డ్గా చేసుకుంటారు పనులు కూడా. I think నాకు కూడా అలవాటు అయితే బాగుండు అనిపించింది ఒక్కొక్కసారి. ఎప్పుడైనా లేట్ అయినప్పుడు అనిపించింది, లే పడుకొని లేచి ఎప్పుడైనా టైర్డ్గా అనిపించి పడుకున్నాను అనుకో, ఆ పని ఆగిపోతే ముందే చేసుకుంటే బాగుండేదేమో, ఈ పాటికి కొంచెం ఫ్రీగా ఉండేది అనిపించింది. సో ఈ ఇయర్ అన్నా నేను కొంచెం ప్లాన్డ్గా పనులన్నీ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను.
ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఏం అవసరం వచ్చిందో తెలియదు. సో కొంచెం ముందే అన్ని పనులు చేసి పెట్టుకుంటున్నాను, కానీ ఇంకొంచెం ముందు చేసుకుంటే బాగుండు అనిపించింది ఒక్కొక్కసారి. ఇదిగోండి, ఇక్కడ ఒక మందపాటి గిన్నె తీసుకొని ఫస్ట్ రైస్ వేసుకోండి. ఇది ఇది ఇలా ఈ టిప్ ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, ఇలా చేయటం వల్ల మనకి పన్నీర్ అనేది ముందు కర్రీ వేసుకున్నాం అనుకోండి అడుగంటిపోద్ది. అందుకే ఫస్ట్ రైస్ వేసుకుంటే చాలా మంచిగా వచ్చిద్దండి దమ్ బిర్యానీ. ఒకసారి ట్రై చేయండి. చాలామంది ముందు ఇప్పుడు ముందు పన్నీర్ని ఫ్రై చేసుకున్న దాంట్లోనే దమ్ పెట్టేస్తారు, డైరెక్ట్ రైస్ వేసి చేసుకుంటారు. కానీ నేను అలా కాదండి, ఇలాగ ఫస్ట్ రైస్ వేసుకొని తర్వాత ఒక లేయరు అది పన్నీర్ కానీ లేదా వెజ్ పలావ్, వెజ్ దమ్ బిర్యానీ కానీ, వెజ్జీస్ కానీ అండ్ చికెన్ కానీ మటన్ కానీ ఫస్ట్ రైస్ అయితే వేసుకోండి. మీరే చూస్తారు దానికి దీనికి డిఫరెన్స్. ఇలా వేసుకొని తర్వాత ఇంకో లేయర్ పన్నీర్ వేసుకొని దానిపైన రైస్ అనేది వేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దమ్ పెట్టుకోండి, రెడీ అయిపోద్ది మీ లంచ్ అయినా డిన్నర్ అయినా. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అంటే నేను ఏం వీడియో చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఉన్నది చెప్పేస్తున్నానండి, కొత్తగా లేదా ఏదో దాచుకొని ఏమని చెప్పాల్సిన ఇది లేదు కదా. సో దా మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొకరికి సజెషన్ వెళ్తుంది అంతే. ఇదిగోండి పైన కూడా ఇంకా రైస్ వేసుకున్నాను, లాస్ట్ లేయర్ కూడా అంతేనండి. దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైన కొంచెం గరం మసాలా ఇలాగ స్ప్రింకిల్ చేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు అనేది వేసుకొని దమ్ పెట్టుకోండి. ఇక్కడ దమ్ పెట్టుకోవడానికి నేను ఇంట్లో చిన్న రోల్ ఉంటుంది కదండి, అది పెట్టేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ అంతే అండి. టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎలా వచ్చిందో. అంతేనండి, ఈ వ్లాగ్లో అయితే దమ్ బిర్యానీ చూపించాలనుకున్నాను, చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.